ఓకేనా గైస్, వీడియోలోకి వెళ్ళిన తర్వాత మనం తర్వాత మాట్లాడుకుందాం.
అరిచినట్లయితే సౌండ్ అయితే వస్తుంది, షాడో వెళ్ళిపోయినట్లు అనిపిస్తుంది. Bro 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 bro,
ఏయ్ ఎవరది? ఇప్పుడు కూడా వినపడ్డాయి బ్రో క్లారిటీగా, ఏదో లోపల నుంచి ఏదో సౌండ్ అయితే ఒకటి వచ్చింది.
సౌండ్ వస్తున్నాయి కదా, చాలా దారుణంగా అయితే సౌండ్ వస్తుంది.
వస్తుంది బ్రో.
చూస్తున్నారు కదా సౌండ్ ఎట్లా వస్తుందో బ్రో.
మేమిద్దరం కాకుండా మాతో పాటు ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
గ్లాస్ మధ్యకి చూడు. సౌండ్లో మాత్రం గ్లాస్ నువ్వు గుద్దినట్లయితే ఈ ల్యాబ్లోనే చనిపోయింది. అవతల చందు బ్రో ఉన్నాడు, ఇవతల నేనున్నా. అయినా డోరు ఎవరిది?